Narasaraopet market సెంటర్లో జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 55వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చదలవాడ మాట్లాడుతూ ఎన్ని అడ్డంకులు ఉన్నా ఆంధ్రప్రదేశ్ను ముందుకు తీసుకువెళ్లడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు, పోతల శంకర్, రాయల్ శ్రీనివాసరావు, రామిశెట్టి సుబ్బారావు, అల్లంశెట్టి మోహన్, జనసేన నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఇవాళ చాలా ప్రత్యేకమైన రోజు. మన ప్రీతమ నేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఒక పట్టుదలకు మారుపేరైన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా స్వర్ణాంధ్రప్రదేశ్కి అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా అభివృద్ధి చేసుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమంలో ఎన్ని అడ్డంకులున్నా కానీ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి ఒక పట్టుదల ఓర్పుతోటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు చేసుకోవడానికి మార్కెట్ సెంటర్లో ఇవాళ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఏకదాటి మీద ఉమ్మడి ప్రణాళిక ద్వారా ఇవాళ పుట్టినరోజు చేసుకుంటున్నాము. మరి పవన్ కళ్యాణ్ గారికి ఇవాళ 55 జన్మదినం జరుపుకుంటూ ప్రతి కార్యక్రమం కూడా దాదాపు 22 సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు ఇవాళ మార్కెట్ సెంటర్లో జరుపుకుంటున్నాము. మరి మార్కెట్లో ఉన్న మన కాపు సోదరులు, కాపు నాయకులు, కాపు సింహాలు, అదేవిధంగా జనసేన కార్యకర్తలు, వీర మహిళలు అందరం కూడా ఈ కార్యక్రమానికి హాజరై చాలా ఘనంగా చేయడం జరిగింది. అదేవిధంగా గడిచిన 3 రోజులుగా మరి వరదల వల్ల అందరం కూడా మరి పల్ల ప్రాంతాలకి పుట్టినరోజు సందర్భంగా మరి పేద ప్రజలకు నిత్యావసర వస్తువులు అందజేయడం జరిగింది. ఏదైతే పిలుపునిచ్చారో మరి వరదల వల్ల ఎటువంటి పేద బిక్కి పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని ఆదుకోమని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రణాళిక ద్వారా వాళ్ళని ఆదుకుంటూ ప్రతి పల్లెకి, ప్రతి వార్డుకు తిరుగుతూ ఉన్నాము. అదేవిధంగా narasaraopet పట్టణాన్ని 3 నెలలుగా మరి శానిటరీ డ్రైవ్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ఉమ్మడి ప్రణాళిక ద్వారా మరి narasaraopet పట్టణాన్ని బాగు చేసుకోవడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమంలో ప్రతి పట్టణంలో కూడా నీరు నిలబడిపోయింది. కానీ narasaraopet పట్టణంలో మాత్రం ఈ శానిటరీ డ్రైవ్ చక్కగా చేయటం వల్ల, 3 పార్టీలు కలిసి చేయటం వల్ల ఎక్కడ కూడా నీరు నిలబడలేదు, వరదలు కూడా రాలేదు. అదేవిధంగా పేద ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సహాయ సహకారాలు అందజేయడం జరిగింది. మరి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని ఇంత చక్కగా ఏర్పాటు చేసిన మరి మార్కెట్ సెంటర్ కాపు నాయకులకి, అదే జనసేన నాయకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.